Devi Sri Prasad ప్రస్తుతం దేశం మొత్తం pushpa two మానియాలో ఉన్నారు. ఈ సినిమా మ్యూజిక్ వింటూ థియేటర్స్లో పిచ్చి హైప్లో ఎంజాయ్ చేస్తున్నారు.
దెబ్బలు పడతాయి రాడా.
మొదటి రోజు సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో థియేటర్లకు ప్రేక్షకులు ఎగబడుతున్నారు. ఇందులో ముఖ్యంగా అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటే అతని ఎలివేషన్ సీన్స్కి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, పాటలు దద్దరిల్లిపోయేలా ఉన్నాయి. ముఖ్యంగా Pushpa title song, Kissik item song, duet song, feelings song అన్నీ కూడా ఒకదానికి మించి మరొకటి ఉన్నాయి.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సినిమా ఫస్ట్ సీన్ నుండి చివరి క్లైమాక్స్ వరకు ప్రతి ఒక్క ప్రేక్షకుడికి గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయి. మధ్యలో ఇతర సంగీత దర్శకులు తమన్, అజనీష్ లాంటి వారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన almost majority portion Devi Sri Prasad background score మాత్రమే వినిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప మొదటి భాగానికి సంగీత దర్శకుడిగా దేవి శ్రీ ప్రసాద్ తొలిసారి జాతీయ అవార్డు అందుకున్నారు.
Pushpa.
రెండో భాగానికి కూడా జాతీయ స్థాయిలో మ్యూజిక్ అందించాడని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు విడుదల ముందు దేవి శ్రీ ప్రసాద్ కొన్ని విమర్శలు ఎదుర్కొన్నారు.
టైంకి పాట ఇవ్వలేదు, టైంకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకి ప్రోగ్రామ్ రాలేదు, time
Pushpa two pre release ఈవెంట్లో కూడా తన అసహనాన్ని ఇండైరెక్ట్గా ప్రదర్శించారు. దీంతో డీఎస్పీకి అవమానం జరిగిందంటూ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో తీవ్ర చర్చకు దారితీశాయి. అదేం లేదంటూ చిత్ర నిర్మాతలు కవర్ చేసినా ఎక్కడో ఏదో జరిగి ఉండొచ్చు అనే అనుమానాలు రేకెత్తించాయి.
మీరు వచ్చిన వాడిని ఏమన్నారు? Wrong timing sir, late. నేనేం చేయను సార్.
ఈ నేపథ్యంలో ఓ ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో దేవి శ్రీప్రసాద్ ఇటీవల ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు.
But I knew that music composer. But it, irrespective of whether I know the music director or no,
Creative field ఉండే వాళ్లకు ప్రతిభతో పాటు నిజాయితీ కూడా అవసరం. నీ నుంచి వచ్చే ప్రోడక్ట్ నీదని చెప్పుకునేలా ఉండాలి. నువ్వు చేసిన పాట ఫలానా మూవీలోని పాటను పోలి ఉందని ఎవరైనా అంటే నేను స్ఫూర్తి పొందాను అని చెప్పడం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది.
there was another music director who was assigned for that, and they sat for like sittings or two, three sittings, but it was not working.
నా దృష్టిలో అది కూడా కాపీ కొట్టడమే. పక్కోళ్ల క్రెడిట్ని కొట్టేయడం క్రియేటివిటీ అనిపించుకోదు. నా కెరీర్ తొలినాళ్లలో కొందరు దర్శక నిర్మాతలు కొన్ని సీడీలు నా ముందు పెట్టి ఇలాంటి పాటలు కావాలని అడిగేవాళ్ళు.
C Ds or song, just listen to them, just reproduce them for us, and just the same thing. I said, no, sir, I'm here to create music, and
నేను క్రియేట్ చేయడానికి ఉన్నాను కానీ కాపీ కొట్టడానికి లేను అని వారికి నిర్మోహమాటంగా చెప్పేసేవాడిని. ఇప్పటికీ అదే మాటపై కట్టుబడి ఉన్న కళారంగంలో ఉన్న వాళ్లకు నైతిక విలువలు అవసరం. కానీ ప్రస్తుతం అవే చాలా మందిలో లోపిస్తున్నాయి.
ethics should be The most important ingredient of a human heart and mind.
సాటి కళాకారుల అవకాశాలను లాక్కోవడం, అందుకోసం ఎంతకైనా దిగజారడం ఇప్పుడు పని పాటైపోయింది.
But it is not right to take away the opportunity of someone else who is with the hopes of doing it.
అవకాశాల కోసం పనిచేయడం వేరు, ఇతరుల అవకాశాలను లాక్కోవడం కోసం పనిచేయడం వేరు. మొదటిది తప్పు కాదు, రెండోది సరైంది కాదు అంటూ devi sri prasad వివరించాడు. మరి ఆయన ఎవరిని ఉద్దేశించి అసహనంతో ఈ మాటలన్నారో తెలియనప్పటికీ ఆయన చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.